ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో మనం చూసాం, పోలింగ్ రోజు అయితే చాలా హింసాత్మక ఘటనలు అయితే జరిగాయి. సో మనం చూసుకున్నట్లయితే తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో చాలా ప్రశాంతంగా అయితే ఎన్నికలు ముగిశాయి. కానీ ఏపీలో మాత్రం హింసాత్మక ఘటనలు అయితే మనం చూసాం. పోలింగ్ రోజు ఆ తర్వాత కూడా భారీగా హింసాత్మక ఘటనలు జరిగాయి. దీనిపై కూడా ఎన్నికల సంఘం సీరియస్ అయింది. సో సిట్ కూడా ఏర్పాటు చేసింది. సో సిట్ అధికారులు ఏపీకి చేరుకొని అయితే విచారణ కొనసాగిస్తున్నారు. అయితే తాజాగా intelligence బ్యూరో అయితే సిట్కి అయితే ఒక రిపోర్ట్ అయితే ఇచ్చింది. పిఠాపురం నియోజకవర్గంలో పోలింగ్కి ముందు పో సారీ పిఠాపురం నియోజకవర్గంలో కౌంటింగ్ ముందు కౌంటింగ్ రోజు అయితే హింసాత్మక ఘటనలు జరిగే అవకాశం ఉందని చెప్పేసి అయితే intelligence అయితే రిపోర్ట్ ఇచ్చింది. పిఠాపురంలో కాకుండా కాకినాడ సిటీలో కూడా హింసాత్మక ఘటనలు కావచ్చు, ఘర్షణలు కావచ్చు, గొడవలు జరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా intelligence అయితే హెచ్చరించింది. ఈ నేపథ్యంలోనే సిట్ అధికారులు కూడా విచారిస్తున్నారు. సో ఎలాంటి అంటే ఘర్షణలు కానీ ఎలాంటి గొడవలు కానీ హింసాత్మక ఘటనలు జరగకుండా అయితే పోలీసులను అప్రమత్తం చేశారు. సో మనం చూసుకోవచ్చు, మనం గత పోలింగ్ జరిగిన నుంచి కూడా ఏపీలో ఏదో ఒక ప్రాంతంలో అయితే గొడవలు జరుగుతున్నాయి టీడీపీ వైసీపీకి మధ్య. సో ఈ నేపథ్యంలో ప్రశాంతంగా కౌంటింగ్ జరగాలని చెప్పేసి అయితే పోలీసులు అయితే అన్ని చర్యలు అయితే తీసుకుంటున్నారు.